ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానమును మనం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభయో అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం. గొర్రెల కాపరి వలె ఆయన తన మందును మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. దేవుడు ఇక్కడ ఆయనను ఒక గొర్రెల కాపరితో ఆయన పోల్చుకుంటూ ఉన్నారు. గొర్రెల కాపరి గొర్రెల కాపరి ఎప్పుడైనా సరే ఆయన గొర్రెల కాపరి ఏ సమయంలోనైనా అతడు బ్రతుకున్నంత కాలము కూడా అతడు చేసే పని ఏంటంటే గొర్రెలను కాయటము, మేపటము, వాటిని జాగ్రత్తగా చూసుకోవటం, వాటిని మేపటము, వాటిని కాయటము. పుట్టిన పిల్లలను, దెబ్బ తగిలిన గొర్రెలను ఆయన భుజం మీద ఎక్కించుకొని మోస్తూ ఉంటాడు. మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం గొర్రెల కాపరిని. దేవుడు గొర్రెల కాపరితో పోల్చుకొని ఆయన ఎలా మాట్లాడుతూ ఉన్నారు? గొర్రెల కాపరి వలె నేను నా మందను మేపుతాను అని అంటున్నారు ఆయన. ఎంత గొప్ప ప్రేమ గలవాడో చూడండి, ఎంత గొప్ప కరుణ గలవాడో చూడండి. ఆయన బాధ్యత మనల్ని కాయటము, మనల్ని పోషించటము, మనల్ని జాగ్రత్తగా ఉంచటం ఆయన బాధ్యతగా తీసుకుంటూ ఉన్నాడు. ఎవరు తీసుకుంటారండి? ఒక తల్లి తీసుకోగలదా? ఒక తండ్రి తీసుకోగలడా? ఒకవేళ తీసుకున్నా వాళ్ళు బ్రతుకున్నంత వరకునే. కానీ ఈయన అంటున్నారు, నువ్వు బ్రతుకున్నంత కాలము కూడా నీ క్షేమము నా బాధ్యత అంటున్నారు ఆయన. ఎంత గొప్ప దేవుడు. ఆయన ప్రేమను తలుచుకుంటుంటే, ఆయన గురించి ఇంకా వింటుంటే హృదయము తరుక్కుపోతుంది. ఆయన ప్రేమ వింటుంటే హృదయం నిండా ఆనందం ఉప్పొంగిపోతుంది. ఒక మనిషి ఎప్పుడు అలా చెప్పడే, ఒక మనిషి ఇన్ని వాగ్దానాలు ఎప్పుడు చేయలేడే. ఒక మనిషి తన స్వార్థాన్ని చూసుకొని అతడు వెళ్ళిపోతూ ఉంటాడు. తనకు నచ్చితే మాట్లాడతాడు, తనకు నచ్చపోతే ఎన్నో దూషణ మాటలు మాట్లాడుతూ ఉంటారు. అటువంటి మనిషిని మనం ఎక్కువ నమ్ముతూ ఉంటాం. కానీ నీ పరిస్థితిని అంతటిను నేను క్షేమంగా చూసుకొని నీ సమస్తమును కూడా నేను మంచిగా మార్చుకునే బాధ్యత నాది అని ప్రభు అంటుంటే మనం ఆయన విడిచిపెట్టేస్తున్నాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత ఘోరమైన పరిస్థితో మనది. తన బాహువుతో గొర్రె పిల్లలను తన రొమ్ముకి ఆనించుకుంటున్నారట ఆయన. తన చేతితో గొర్రె పిల్లలను తీసుకొని తన రొమ్ము మీద ఆయన పెట్టుకుంటున్నారు. అంటే గొర్రె పిల్లలకి ప్రేమను, ఆదరణను ఆయన పంచుతున్నారనమాట. అంటే మనకు ఆయన ప్రేమ, ఆయన ఆదరణను మనకిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతగా ప్రేమించే వ్యక్తిని, ఇంతగా ఇంతగా ఆదుకునే దేవుణ్ణి ఇంతగా ప్రేమించే దేవుణ్ణి, ఇంతగా ఆప్యాయంగా పలకరించే దేవుణ్ణి నీవు నేను కలిగి ఉండడం మనకి గొప్ప భాగ్యం అని మనం ఎంచుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మర్చిపోకండి ఈ విషయాన్ని. మన బలహీనతలో ఆయన ప్రేమ వాత్సల్యతకు ఇది సూచన. గాయపరచబడిన వారిని ఆయన నెమ్మదిగా నడిపించుకుంటున్నాడు. కృంగిపోతున్న వారితో నెమ్మదిగా మాట్లాడుతున్నారు. ఆయన మన గాయపడిన హృదయం చూసి ఆయన మనతో మెల్లగా మాట్లాడుతున్నాడు, చక్కగా జవాబిస్తూ ఉన్నాడు. మనల్ని సురక్షితమైన పరిస్థితుల్లోకి వచ్చే వరకు ఆయన మనతో మాట్లాడుతూ మనం సురక్షితంగా చూసుకుంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి ప్రేమ గల వ్యక్తిని, అటువంటి ప్రేమ గల దేవుణ్ణి, ప్రేమించే దేవుణ్ణి, నెమ్మదిగా చక్కగా చూసుకుంటున్న దేవుణ్ణి మనం ప్రేమిద్దాం. అదే మన మన జీవితాలకు గొప్ప భాగ్యమని మనం ఎంచుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని ప్రేమించమని కాదు, ఆయనే మనల్ని మొదటిగా ప్రేమించారు. మనం శత్రువులమై ఉండగా ఆయన మనల్ని ప్రేమించారు. మనం ఇంకా భయంకరమైన పాపంలో ఉండగా ఆయన మనల్ని ప్రేమించారు. కాబట్టి ఆ ప్రేమ గల దేవుణ్ణి మన హృదయంలో చేర్చుకొని మనము ఆయన గురించి నిలబడిపోదాం. ఈ ప్రేమ గల దేవునికి నీ హృదయంలో చోటివ్వు, నీ జీవితం అద్భుత రీతిలో ఉంటుందని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని కొరకు నిలబడిపోదాం. ఏది ఏమైనా సరే దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రోజున మీరు మాకు ఇచ్చిన యొక్క వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. మీరు పోషిస్తున్నారు, మీరు నడిపిస్తున్నారు, మీరు కాస్తున్నారు. సమస్త పరిస్థితుల్లో మీరు మాకు దేవుడుగా, ప్రభువుగా, నాయన కాపురుగా మీరు మాకుంటున్నారు. నాయన ఆ విషయాన్ని బట్టి మేము అన్ని సమస్యల్లో నుంచి మేము పైకి రాగలం ప్రభా. మమ్మల్ని ప్రేమించేవారు, మమ్మల్ని ఓదార్చేవారు, మమ్మల్ని కాపాడేవారు ఒకరున్నారు అని మా జీవితంలో ముద్రింపబడిపోవడానికి, నర నరాల్లోకి వెళ్ళిపోవడానికి ఆ మాట నాయన ఈ యొక్క వాగ్దానం వెంటన ప్రతి ఒక్కరిని మీరు ముట్టి నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.